శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరము. ఈ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, రాబోయేటటువంటి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరి యొక్క గోచార ఫలితాలు, వాళ్ళ యొక్క రాసుల యొక్క వివరాలు ఏ రకంగా ఉంటున్నాయి, లాభనష్టాలేంటి, సుఖదుఖాలేంటి, అదృష్ట యోగాలేంటి, మీ జాతకంలో గోచార ఫలితాలు అనేటటువంటి ప్రభావాలు ఏ రకంగా మీ మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, అందరూ కూడా గుర్తుంచుకొని ఇప్పుడు నేను చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. గురువు యొక్క మార్పు వల్ల, శని యొక్క మార్పు వల్ల, రాహు కేతువుల యొక్క మార్పు వల్ల మనిషి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏ రాశి ఏ స్థానంలో ఉంటే మీ రాశి నుంచి గురువు కానీ శని కానీ ఏ రాశిలో ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడు మనం అందరం కూడా తెలుసుకుందాము. ఇక తదుపరి రాశి తులారాశి. మరి తులారాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, తులారాశి వారి యొక్క గ్రహ సంచారం, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి యోగము అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ సంవత్సరం 9వ స్థానంలో గురు సంచారము, 6వ స్థానంలో శని సంచారము, 6వ స్థానంలో రాహు సంచారం వల్ల అద్భుతమైనటువంటి యోగములు కలగబోతున్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరము బాగా అద్భుతంగా ఉన్నటువంటి రాసుల్లో మొట్టమొదటిది వృషభ రాశి, తర్వాత వచ్చేసి తులారాశి. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము భాగ్యంలో గురువు, షష్టమంలో కేంద్రంలో శని, కేంద్రంలో రాహు. ఈ యొక్క గ్రహ సంచారము చేత వీళ్లకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సాధించగలుగుతారు. చేసే వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అందులోనూ ఈ సంవత్సరము 9వ స్థానంలో భాగ్యంలో గురువు ఉన్నటువంటి కారణము చేత ఇప్పుడు ఎలాంటి వ్యవహారాలు ఉంటాయంటే స్థిరాస్తుల వల్ల లాభము, అంటే పూర్వీకుల ఆస్తుల వల్ల కావచ్చు, మీరు సంపాదించినటువంటి డబ్బు ద్వారా కావచ్చు, మీకు చాలా లాభదాయకమైనటువంటి జీవితం నడుస్తుంది. అలాగే తపోలాభము, లాటరీలలో కానీ, ఆకస్మిక ధనలాభంలో కానీ, గుర్రపు పందాలలో కానీ, లేదు అనంటే గనక మీరు ఇతరితర విషయాలలో కానీ డబ్బుని అధికంగా సంపాదించడంలో నిమగ్నమైపోతూ ఉంటారు. అందులోనూ ఈ సంవత్సరం ఆకస్మిక ధనలాభంతో పాటు మంచి విద్య, అలాగే మంచి గౌరవ ప్రతిష్టలు ఏర్పడుతూ ఉంటాయి. జీవితంలో మీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిని అధిరోహించగలుగుతారు. సినిమా రంగంలో ఉన్నటువంటి వారు, నాటక రంగంలో ఉన్నటువంటి వారు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు మంచి పదోన్నతిని పొందుతూ ఉంటారు. సెలబ్రిటీ స్టేటస్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వాళ్లకు మంచి అవకాశాలు, ఆపర్చునిటీస్ వచ్చేటటువంటి లక్షణాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. శని కూడా 6వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి సత్ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అలాగే మీకు ఏదైనా పనులు ఆటంకం జరిగినా కానీ ఆ ఆటంకాలన్నింటినీ కూడా దూరం చేసి కార్య విఘ్నత కలిగిస్తూ కార్య లాభాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఇక విద్య, ఆరోగ్యము, ఐశ్వర్య విషయాల్లో శని కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అన్ని రంగాలలో మీరు విజయం సాధించేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. బంధువులతో సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. అయిన వాళ్ళతో ప్రేమ అనురాగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని కాదు దూరం చేసుకున్నారో అలాంటి వారు కూడా దగ్గర అయ్యేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. బంధువులతో చక్కగా ఆనందంగా ఉంటూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విద్యా ఉద్యోగంలో మంచి ర్యాంకులు లభిస్తూ ఉంటాయి. అలాగే చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు మంచి గౌరవ మర్యాదలు పొందడంతో పాటు పై అధికారుల నుండి మన్ననలు లభిస్తూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము అద్భుతంగా ఉన్నటువంటి రాశుల్లో తులారాశి ఒకటి అని చెప్పుకోవచ్చు. మీకు గురుగ్రహము, అలాగే మీకు రాహుగ్రహము, శనిగ్రహము, కేతుగ్రహం చాలా లాభదాయకంగా ఉంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే గోల్డ్ మీద పెట్టండి, భూమి మీద పెట్టండి, స్టాక్ మార్కెట్లో పెట్టండి. తప్పకుండా మీకు మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశం మీకు కనిపిస్తుంది. కనుక ఈ సంవత్సరం తులారాశి వారికి టాప్ పొజిషన్ అని చెప్పుకోవచ్చు. ఇది తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది రోజున మనకేంటి అంటే గురువు యొక్క గ్రహము, శనిగ్రహము యొక్క ప్రభావము, తీవ్రమైనటువంటి ప్రభావం మనిషి మీద పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము గురువు మరియు శని రెండు గ్రహాల యొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరము 13వ తారీఖు 5వ నెల 2025వ తారీఖు రోజున గురువు మిథునంలోకి, అలాగే ఈ యొక్క 29వ తారీఖు రోజున శని మీనంలోకి అడుగు పెట్టేటటువంటి సమయం. కనుక ఈ యొక్క ద్వాదశ రాశులలో ఏ ఒక్క గ్రహం మార్పు చెందినా కూడా దాని యొక్క ప్రభావం ద్వాదశ రాశులు 12 రాశుల మీద ప్రభావం అనేటటువంటిది సూచిస్తూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం అంతా కూడా మీకు దేని మీద లాభదాయకంగా ఉంటుంది, వృత్తి వ్యాపార రంగాలలో ఎలాగా ఉంటుంది, అలాగే సినిమా రంగం వాళ్లకు, రాజకీయ రంగం వాళ్లకు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం గోచార ఫలితాలలో తెలుసుకుందాము.